V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
సంగారెడ్డి జిల్లాలో మొన్న 28వ తారీఖున, అంటే ఎగ్జాక్ట్లీ 1 వీక్ క్రితం ఎప్పుడైతే ఈ ముగ్గురు పిల్లలకు విషమిచ్చి తల్లి కూడా చనిపోయే ప్రయత్నం జరిగింది అన్నటువంటి వార్త ఎప్పుడైతే వచ్చిందో పూర్తిగా సంచలనం క్రియేట్ చేసింది. ఎందుకంటే ముగ్గురు పిల్లలకి కూడా పెరుగన్నంలో విషం కలిపి ఆ తర్వాత ఆ అన్నాన్ని కూడా ఇప్పుడు ఆమెనే తినింది. సో ముగ్గురికి విషం ఇవ్వడమే కాకుండా తల్లి కూడా చనిపోయే ప్రయత్నం చేసింది కాబట్టి ఆబ్వియస్లీ ఆమె భర్త ఎవరైతే ఉన్నారో చెన్నయ్య, ఆయన వాటర్ ట్యాంకర్ డ్రైవర్ గా పనిచేస్తూ ఉన్నారు. సో ఈ వార్త ఎప్పుడైతే వచ్చిందో ఎందుకు ఇట్లా జరిగింది, ఏంటి, ఎందుకని వాళ్ళ పిల్లలకి విషం ఇచ్చింది, అట్లాగే ఆమె కూడా విషం తీసుకుంది ఎందుకు అనేది కూడా పెద్ద ఎత్తున చర్చ అయితే నడిచింది. ముగ్గురు పిల్లలు స్పాట్ లోనే చనిపోవడం జరిగింది. వాళ్ళ పిల్లల పేర్లు వచ్చేసి సాయి కృష్ణ 12 సంవత్సరాలు, మధుప్రియ 10 సంవత్సరాలు, గౌతమ్ 8 సంవత్సరాలు. సో ఈ తల్లి ఎప్పుడైతే రజిత, తల్లి పేరు వచ్చేసి రజిత. సో ముగ్గురు పిల్లలకి పెరగన్నంలో ఆమె పురుగుల మందు కలిపి పెట్టినట్టుగా అది తిన్న తర్వాత పాపం కొద్దిసేపటికే వాళ్ళ పిల్లలు అయితే చనిపోయినారు. అయితే చెన్నయ్య ఆయనకు కూడా యాక్చువల్లీ ఆ పెరుగన్నం పెట్టాలనుకుంది, కానీ ఆయనకు ఆల్ ఆఫ్ సడన్ ఫోన్ రావడం, ఆయన పని నిమిత్తం వెళ్ళిపోవడం అయితే జరిగింది. అప్పుడు ఈ రజిత అనే ఆమె ఏం చేసిందంటే ఆమె కూడా పెరుగన్నం తినింది అని అనుకున్నారు అంతా, కానీ కాదు, యాక్చువల్లీ ఆమె పెరుగన్నం ఎంత తక్కువ తినిందో తెలియదు, బట్ ఆమెను హాస్పిటల్ కి తరలించడం, కొంత కడుపు నొప్పి వస్తుంది అని చెప్పడంతో దగ్గరలో ఉన్నటువంటి ప్రైవేట్ హాస్పిటల్ కి తరలించింది. వెంటనే ఆమె కోలుకోవడం కూడా జరిగింది. ఆమె ఇప్పుడు ప్రస్తుతం బానే ఉంది. అయితే ఈ కేసులో మరి ఏం జరిగింది, ముగ్గురు పిల్లలకు విషం ఎందుకు ఇచ్చింది, అట్లాగే ఆమె ఎందుకు తినింది అనేటువంటిది ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు అందరూ పోలీసులతో సహా చుట్టుపక్కల వాళ్ళు కూడా అందరూ కూడా భర్త చెన్నయ్య మీదనే ఆరోపణలు చేశారు. అట్లాగే పోలీసులు కూడా అనుమానం వ్యక్తం చేసింది కూడా చెన్నై మీదనే. తీరా చూస్తే చెన్నయ్యని కూడా చంపుదామనుకుంది ఆ మహిళ రజిత అనేటువంటిది ఇప్పుడు పోలీస్ ఇన్వెస్టిగేషన్ లో తెలిసినటువంటి సిచ్యువేషన్. ఎందుకంటే ఆయన పెరగన్నం తినకుండా హుటాహుటిన వెళ్ళిపోయాడు కాబట్టి బతికిపోయాడు, లేదంటే ఆ రోజు భర్తకు కూడా అట్లాగే ఆ విషం కలిపినటువంటి పెరగన్నం పెడదామని డిసైడ్ అయింది రజిత అనేది పోలీస్ ఇన్వెస్టిగేషన్ లో తేలింది. తీరా ఇదంతా చూస్తే వివాహేతర సంబంధానికి కారణంగా ఇదంతా జరిగినట్టుగా పోలీసుల ఇన్వెస్టిగేషన్ లో తేలింది. ఎందుకంటే రజిత దగ్గరలో ఉన్నటువంటి ఒక ప్రైవేట్ స్కూల్లో ఆమె కూడా పనిచేస్తోంది. అక్కడ పరిచయం ఎవరితోనో పరిచయం అయింది. ఆ వ్యక్తే ఇప్పుడు వీళ్ళందరినీ అడ్డు తొలగిస్తే ఇంకా ఆ వ్యక్తితోని కలిసి ఉండొచ్చు అని భావించింది కాబట్టే వీళ్ళందరి హత్యకు కుట్ర చేసినట్టుగా పోలీసుల ఇన్వెస్టిగేషన్ లో తేలింది. ఇప్పుడు సంచలనం క్రియేట్ చేస్తోంది. ముగ్గురు పిల్లల్ని చంపి ఆ తర్వాత భర్త చెన్నయ్యను కూడా చంపాలనుకుందా అనేటువంటిది ఇప్పుడు ఆశ్చర్యం కలిగిస్తోంది. ఎందుకంటే వాళ్ళు, మనం గ్రౌండ్ రిపోర్ట్ కి వెళ్ళాం, గ్రౌండ్ లో కూడా ఈ ఇద్దరు గురించి కానీ ఆ ఫ్యామిలీ గురించి కానీ ఎవ్వరు కూడా నెగటివ్ చెప్పలేదు. ఎప్పుడు కూడా వాళ్ళు ఆ కొట్లాడుతున్నట్టు కానీ ఇంకేదన్నా జరిగినట్టు కానీ ఎక్కడ కూడా లేదు అనేటువంటిది కూడా అక్కడ చుట్టుపక్కల వాళ్ళు కూడా చెప్పినటువంటి సిచ్యువేషన్. సో అట్లాంటి టైంలో మరి ఏం జరుగుంటుంది, ఇంత ఘాతుకానికి ఎందుకు పాల్పడింది రజిత అంటే పూర్తిగా వాళ్ళ రజిత తల్లిదండ్రులు వాళ్ళ ఎవరైతే ఈ చెన్నయ్య ఉన్నాడో ఆయన సతాయించేవాడు, మా అమ్మాయిని కొట్టేవాడు, తిట్టేవాడు. అట్లాగే చాలా టైమ్స్ ఆమె మీద కొంతమేర అంటే అనుమానం కూడా ఉండింది అనేటువంటిది వాళ్ళ అమ్మా నాన్న కూడా చెప్పడం జరిగింది. సో ఇప్పుడు అనుమానమే నిజమైనట్టు లెక్క. ఎందుకంటే ఆ అనుమాన పడ్డది చెన్నయ్య కరెక్టే అయింది అనుకోవచ్చు. ఎందుకంటే వివాహేతర సంబంధం ఉంది కాబట్టి అనుమానం వ్యక్తం చేసిండు. ఇప్పుడు పిల్లల్ని చంపడానికి అట్లాగే ఈ చెన్నయ్యని కూడా చంపుదాం అనుకుంది కూడా అందుకే అనేది ఇప్పుడు పోలీసుల ఇన్వెస్టిగేషన్ లో తేలినటువంటి సిచ్యువేషన్. సో పూర్తిగా ఇదొక మలుపు తిరిగింది అనుకోవచ్చు. బిడ్డల్ని చంపాలనుకుంది, అట్లాగే ఆమె కూడా ఆత్మహత్య చేసుకోవాలనుకుంది, భర్త వేధింపులు తాళలేక ఆయన అనుమానం తాళలేక అని అందరూ అనుకున్నారు. కానీ ఇప్పుడు వివాహేతర సంబంధం దీని అంతటికీ కారణంగా పోలీసుల ఇన్వెస్టిగేషన్ లో తేలినటువంటి సిచ్యువేషన్. సో పూర్తిగా ఈ కేసులో ఏం జరిగింది ఏంటి అనేది కూడా పోలీసులు ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పబోతున్నారు. మరి కాసేపట్లోనే ఆ ప్రెస్ మీట్ కూడా ఉండబోతోంది. కానీ పోలీసులు కూడా ఆశ్చర్యపోయిన సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. ఇంత కర్కశంగా ఒక తల్లి బిడ్డల్ని చంపి ఆ తర్వాత భర్తను కూడా చంపిన తర్వాత అందరి అడ్డు తొలగించుకొని వివాహేతర సంబంధంతోని ఇంకొక వ్యక్తితో వెళ్ళిపోవాలనుకుంది కాబట్టి ప్లాన్ ప్రకారం ఇదంతా చేసినట్టుగా పోలీసుల ఇన్వెస్టిగేషన్ లో తేలినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. సో అమీన్పూర్ లో జరిగినటువంటి ఘటన ఏదైతే ఉందో విషాదకరమే కాదు, ఇప్పుడు పూర్తిగా ఈ తల్లి ప్లాన్ ప్రకారమే చేసినట్టుగా తేలింది. ఇప్పుడు చుట్టుపక్కల వాళ్ళు కూడా ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తున్నారు. అట్లాగే పాపం బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే అభం శుభం తెలియని, అసలు ఎలాంటి తప్పు చేయని, ఏమీ అవగాహన లేకుండా ఇప్పుడు ఈ ముగ్గురు పిల్లలు చనిపోయినటువంటి పరిస్థితి.